రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతం 12వ తేదీ 5వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నాం కదా, ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఈ విధంగా కనిపిస్తుంది. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి కిలా పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి రెండు కూడా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా కలిపి ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు? 2,50,000 ఫ్రెండ్స్. మరి అక్షరాల 2,50,000గా ప్రస్తుతం కాడిపోయిన రేట్ చెప్తున్నారు. భరోసా ఏం చెప్తాను?
అన్నిటికీ గ్యారంటీ ఇస్తాం.
సేద్యానికి ఏనా గిరిక బండికి కూడా రాయి కానీ. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారు మీరు? పామిడి వాసేస్తారు. రైట్, ఇది నెంబర్ 9177.
9177. 3528.
3528.
54.
లాస్ట్ 54. పందెలు ఆడినాయా? ప్రస్తుతానికి కాడి వెనుక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. బిగ్ సైజ్ ఉన్నటువంటి కాడి మన పత్తికొండ మార్కెట్లో కానీ వారము. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. 1.80, 1,80,000 ఫ్రెండ్స్. మరి 1,80,000గా కాడిపోయిన రేట్. సారీ ఫ్రెండ్స్, మరి 1,60,000గా చెప్తున్నారు, 1,60,000. ఏనా ఎక్కడి నుంచి వచ్చారు? దైవం దీన్ని ఎమ్మిగనూరు దగ్గరదే, కర్నూలు జిల్లా. రైతుల వ్యాపారమా? చెప్పండి.
96.
96.
40.
40. 68. 60. 60. 18. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనం. రేట్ ఇవి లక్ష 70, 1,70,000 ఫ్రెండ్స్.
70,000.
మరి 1,70,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కలిపినామన్నా. కారమంచిన.
కారమంచి వాసేసారు, ఆస్పరి మండలం, కర్నూలు.
76.
76.
75.
75.
95.
95. 69.
77.
లాస్ట్ 77.
భరోసా గ్యారెంటీ అన్న.
సేద్యాలు.
జనం కట్టినట్టే డబ్బులు.
రైట్. ఏం చెప్పినారు పెద్ద ఇవి? 1.70, 1,70,000. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
దేవనకొండ. పక్కన పల్లెనా, దేవనకొండేనా? ఉన్నాయా?
నెంబర్ చెప్పులే.
కానీ దేవనకొండ వాసేస్తున్నట్టు. ఇక్కడ ప్రెజెంట్ లొకేషన్ పత్తికొండ పక్కన దేవనకొండ మండలం.
ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళలో ఉంది. ఏం చెప్పిండు అన్న రేటు?
86.
86,000 ప్రైస్. మరి 86,000గా చెప్తున్నారు. ఇది గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది.
రైతులా వ్యవహారమా? రైతులేనా?
రైతులే.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
రైట్.
97 05 23 90 74.
97 05 23 90 లాస్ట్ 74 అట.
140.
ఆరు పళ్ళ వరుసలో ఉన్నటువంటి సేద్యపు గిత్త. ఏం చెప్పండి కాడివి?
135.
హాయ్ బ్రో, బాగున్నారా?
1.
ఒకటి ముప్పై 35, 1,35,000 ప్రైస్.
35. 35.
మరి 1,35,000గా ప్రస్తుతం మనకు చెప్తారు. ఇది ఒక్క జతనే మన చిన్న. ఎక్కడి నుంచి వచ్చారు?
మరి పెదతూరు.
పెద్దతూరు వాయిస్. ప్రస్తుతానికి మనకు ఒక్కటే ఉందా ఇది?
ఒకటే.
పళ్ళు ఉందా కలిపిందా?
పళ్ళు అన్నేసి.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
86.
86,000 ప్రైస్. మరి 86,000కి చెప్తున్నారు. గెలానికి యాభై వస్తుంది సేద్యానికి?
రెండు సైడ్లు వస్తాను, మనం రైట్ సైడ్ వాడు.
రెండు పక్కలు వస్తుంది. మీరు సేద్యానికి కుడి పక్కన ఎక్కువ గ్యారంటీ ఇస్తామంటారు. భరోసా అయితే బాగుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
గిరిగెట్లన్న, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
రైట్.
97 03 11 67 78.
97 03 11 67 78. రైట్. గిరిగెట్ల వాసేసులట, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా. సేద్యానంగా నిరుపక్కల గ్యారంటీ చెప్తున్నారు. నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఇదైతే ఈ విధంగా ఉంది కదా. కూడా ఒకటే ఉంది అది?
ఒకటి ఉందన్న.
ఏనా పళ్ళు?
ఆరు బళ్ళు ఉంది.
ఆరు పళ్ళు ఉంది. ఏం చెప్పండి రేట్ అది?
165 చెప్పు.
1,65,000 ప్రైస్. మరి 1,65,000 చెప్తున్నారు. అంటే ఇట్లా సేదపు పడినా బండకుని వస్తుంది?
రెండు విధాలుగా ఎట్లైనా వాడుకోవచ్చు.
ఏ పక్క వస్తుంది ప్రస్తుతానికి?
రెండు పక్కల వస్తాయి.
మంచి మాట. మరి ఇవేం చెప్పిండారు?
145 చెప్పినారు.
1,45,000, 1,45,000 కన్నా దేశపు సీమ కాడి. ప్రస్తుతానికి వచ్చారు? ములుగుందాం వాసిస్తారు.
90 59 85 93 81.
90 59 85 93 లాస్ట్ 81.
ఫోన్ ఆటో.
ఏనా పళ్ళు ఉన్నాయా కాడివా?
నాలుగు.
రెండు కూడా నాలుగు పళ్ళు వరుస ఉన్నాయా? ఏం చెప్పిండు అన్న రేటు ఇక్కడ?
1.40.
1,40,000 ప్రైస్ మరి 1,40,000.
బాబు చిరానా అటు తయారొచ్చారు ఇది.
గిలాలు భరోసా బాగున్నాయా?
గ్యారంటీ.
అదేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండేనా?
దేవనకొండ.
ఇది
93 90 26 79 79.
93 90 26 79 79. ముర్రలతో ఉన్నటువంటి కాడి రెండు కూడా నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి.
చిలకొండ కొట్టి
నచ్చి రైతులు నేరుగా మాట్లాడు. 1,22,000 ప్రైస్ మరి 1,22,000గా కనిపిస్తున్నట్టు కాడి రేట్ చెప్తున్నారు. కాదు ఏం చెప్పిండు అన్న కాడి రేట్ ఇవి? 1,22,000 ప్రైస్ మరి 1,22,000గా ప్రస్తుతం కాడిపైన రేట్ చెప్తున్నారు. అది సబాయమంటావు అది ప్రస్తుతానికి. రైట్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇక్కడ స్వాములగూడూరు.
సొమ్ములగూడూరు వాజ. 93 92 28 08 లాస్ట్ 43. ఒకటే ఉందా?
ఒకటే కలిపింది.
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
85,000.
85,000 ప్లస్ మరి 85,000గా రేట్ చెప్తున్నారు. సేద్యంగా నేపకు వస్తుంది.
రెండు పక్కల.
గెలానికి రెండు పక్కల గ్యారంటీనా? రైతులేనా వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
నేమకాల దగ్గర తిమ్మాపురం.
తిమ్మాపురం వాసలు నేమకారి పక్కన. చెప్పునా?
సెల్ నెంబర్ అని చెప్పినది.
86 88 52 46
88 52 46 20 80 40 53.
53 లాస్ట్.
145.
1,45,000 1,45,000 గాను. ఆ జత కూడా అవేం చెప్పినారు? 1.30, 1,30,000 1,30,000గా చెప్తున్నారు. 50,000 గాను. ఇవేం చెప్పినారు కాడి రేటు?
150.
1,50,000 1,50,000 కాను. అవి 1,80,000 1,80,000గా చెప్తున్నారు.
180.
రెండు జతలకు పళ్ళు కలిపి ఉన్నాయా? మనకి ఇలా బాబు ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఈ రెండు జతలేనే వారమ్మా?
62 8 3 1 7 4 2 7.
62 8 3 1 7 4 లాస్ట్ 27. ప్రస్తుతానికి ఈ రెండు జతలు కానీ.
ఈ రెండు జతలు కానీ ఈ నాలుగు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
ఏం అస్సలు నాకు తెలుదు, నన్ను ఎద్దులు మైతలా మేము.
ఉన్నటువంటి దేశీయ పేరు ప్రస్తుతానికి ఒకటే ఉందా ఇది?
ఒకటే.
ఏం చెప్పిండ రేటు?
96.
96,000 ప్లస్ మరి 96,000 రేట్ చెప్తున్నారు.
కడపలు.
సేద్యంగా నేపకి వస్తుంది గ్యారంటీనా? కుడి పక్కల అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గోరంట్ల నుంచి వచ్చాం.
గోరంట్ల వాసేసులు.
వ్యాపారం.
వ్యాపారస్తులు.
సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం.
అవునా, సత్యసాయి జిల్లా పక్కన గోరంట్లనా? వ్యాపారస్తులా? ఫస్ట్ టైం ఈ వారం పత్తికొండ మార్కెట్ రావడం. ఎట్లున్నాయి అంటారా ఇక్కడ మార్కెట్?
చూద్దామని వచ్చిన.
అవునా, ఎట్లున్నాయి అంటారా రేట్లు కానీ ధరలు కానీ ఎద్దులు కానీ బాగానే కలుస్తుంది అంటారా? ప్రస్తుతానికి మరి ఇది ఒక్కటే పట్టుకొచ్చినారా ఇంకేం తెచ్చినారా? రైట్.
హరి.
నెంబర్ చెప్పు.
85 19 91 38
85 19 91 38 last 42. మరి వ్యాపారస్తులు 42 అదేనా? వ్యాపారస్తులు అంటున్నారు. మరి ఇంటి దగ్గర ఏమైనా జతలు ఉన్నాయా? ఎన్ని జతలు ఉన్నాయా మీ దగ్గర? రెండు జతలే ఉన్నాయి. అవి ఏ రేట్లు ఉన్నాయి?
అవి 1.30, 1.40.
అవునా, మంచి మాట. మరి నెంబర్ అయితే ఉంది, ఏమైనా నచ్చిన రైతు సోదరులు కన్సల్ట్ చేయొచ్చు. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇలా పేరు కనిపిస్తున్నా మనకు.
1.35.
1,35,000, 1,35,000. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? 91210404 last 46.
రెండు అన్నావు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా దేశీయ పేరు కనిపిస్తున్నాయి. ఇవి 1,60,000, 1,60,000గా చెప్తున్నారు. అరుపులు ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? హోసూరు. 63030739 last 46 అట.
1.30 చెప్తాను.
1,30,000, 1,30,000గా. రైట్. సేద్యానికి ప్రస్తుతానికి మూడు ఉన్నాయా?
Phone number?
86.
86.
88.
88.
64.
64.
04.
04.
51.
51. రైట్. అవునా, వచ్చినా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా, అడిగే వస్తున్నా.
వ్యాపారస్తులం.
అంకలప్పు గారు అందుబాటులో ఉన్నారు. అది ప్రస్తుతానికి ఈ వారం ఎన్ని జతలు చేయన్నారు? ఎన్ని చేసినారా?
10 జతలు తెచ్చినాం.
10 జతలే తెచ్చినారా? ఫస్ట్ రేట్ నుంచి లాస్ట్ రేట్ వరకు ఏముండ? హై రేట్ నుండి
2 లక్షల నుండి 1,20,000 వరకు ఉన్నాయి.
సైజుని బట్టి రేట్లు మాట్లాడొచ్చు అంటారు.
3 లక్షలు.
రైట్, మంచి మాట. మరి కాడివే ఎన్ని పళ్ళునా?
పాల పళ్ళు. ఇది పాల పళ్ళు, ఇది రెండు పళ్ళు.
అవునా? ఎడం పక్కన పాల పళ్ళ వరుసలో, కుడి పక్కన రెండు పళ్ళు రాలిపినటువంటి. ఏం చెప్పినారు ప్రస్తుతానికి రేటు ఇవి? 1,45,000, 1,45,000 కాను. ఈ కాడికి సంబంధించిన వివరాలు మొత్తం ఇప్పుడు ప్యాపిలి భాష 60 చూపిస్తాము.
నాగరాజ్ సేమ్ సేమ్.
ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు ఇవేం చెప్పిండు నా రేటు?
1.80 చెప్తాను.
1,80,000, 1,80,000 కాను. పళ్ళు మూల పొలంలో ఉన్నాయి.
కడలు మొలకలు.
భరోసా ఏం చెప్తారు?
గ్యారెంటీ ఇస్తాను.
సేద్యానికి. ఈ జత కానివ్వండి, రెండు జతలు అయినాయి మరి. ఈ జత కూడా కానివ్వండి. ఏనా పళ్ళు ఉన్నాయన్నా కాడివి?
కడలు.
రెండు కూడా మూడు పళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిండ రేటు? 1.72, 1,72,000 ప్రైస్. మరి 1,72,000గా చెప్తున్నారు ప్రస్తుతానికి. మాట్లాడుకోవచ్చు. 9390254597. ఈ జతలో ఏ జత నచ్చినా మీకు చేయొచ్చా? రైట్. లేదు లేదు.
1.35 అన్న.
ఫ్రెండ్స్, మరి ఆల్మోస్ట్ ఈ వారం మార్కెట్ చూద్దాం. మరి ఏం చెప్పిండు అన్న రేటు ఇవి?
యా ఛానల్? 35.
1.35. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు నెంబర్ కాంటాక్ట్ చేసాం కదా, ఈ కార్డు నచ్చిన ఆ యొక్క వారికే కాంటాక్ట్ చేయొచ్చు. మరి ఇవి కూడా పేపర్లు వాసిస్తున్నారట.
ఇగో సార్. రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమ్మటువంటి హెవీ టాప్ సైజ్ ఉన్న కాడని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కొనుగోలు కొన్నారా? కొనుగోలు చేసిన రైతు సోదరులు అయితే ప్రస్తుతం మనకి వీడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్తే, మీ పేరు? ఎక్కడి నుంచి వచ్చారండి? హలిగేరి వాసెస్లు, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి మీరు కాడిని కొన్నారా సంతలో? అమ్మినారా? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కూడా అన్నీ వేసినాయి. ప్రస్తుతానికి ఎంతకి ఇచ్చేసినారు పెద్దయినా? చెప్దాం అది కూడా. ఎంతకి ఇచ్చేసారు పెద్దయినా ఇక్కడ మీరు? మీరేనా తీసుకునేనా? అమ్మా, ఎంతలే వా. సైజు ఏమాత్రం ఉన్నాయో కనిపిస్తున్నాయి కదా వీడియోలో. హెవీ గొప్ప సైజ్ అని చెప్పుకోవచ్చు. వాయబో. కాంటాక్ట్ చేద్దాం. ప్రస్తుతానికి సంతలో కాడిని కొన్నారా? ప్రస్తుతం మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్. మీ పేరు?
వెంకటేష్.
ఎంత కొన్నారా ఇక్కడ?
1.20, 2, 2.20.
అదే అక్షరాలు 2,20,000 ప్రైస్. మరి 2,20,000గా ప్రస్తుతం కాడిని కొన్నారట. మీరు ఆరు పళ్ళలో ఉంది ఎడం పక్క గాను, కడ మలుపుల్లో ఉంది కుడి పక్క గాను. ఒకవేళ రైతులు వస్తే కాడిని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? లొకేషన్కి వస్తే భరోసా చూపిస్తారా?
గ్యారంటీ.
ప్రస్తుతం ప్యాపిలికే రమ్మంటారు. మీ నెంబర్ చెప్పండి.
99.
99590073, లాస్ట్ 70 అట. ప్రస్తుతానికి నెంబర్ కూడా మనకు అందుబాటులో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ ఆయాంలో పెరిగిన కదా కాడి, భరోసా ఏం చెప్తారు పెద్ద ఒక మాటలో?
భరోసా బ్రహ్మాండం.
నమ్మకంగా అంటారు. సేద్యానికైతే?
సేద్యానికి బ్రహ్మాండం.
బ్రహ్మాండం అంటారు. పెద్ద మాట తెలుసుకున్నాం కదా. ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఇది ఏం నాకంటే హైట్ ఉండదు ఇది. వారి. కలిగేర నరసింహారెడ్డి గారు ఆధ్వర్యంలో పెరిగినటువంటి కాడివి. ముందుకెళ్ళిపోతాం. 1,25,000, 1,25,000 కాను. ఒక జతేనా ఇవి కూడా? ఒక జత. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరు.
63 02.
02. 27.
27.
99.
99 వస్తుంది.
04.
04. మొత్తం నాలుగు జతలు. మీరు పట్టుకునేవి ఏం చెప్పినారా? అవే అవే.
1.26 చెప్పాను.
1,26,000, 1,20,000, 26,000 కాను. ఆ జత కానీ, ఈ జత కానీ, ఈ జతతో పాటు ఇవేం చెప్పిండారు? 1,40,000, 1,40,000 కాను కలిపినారు. ఈ కాడితో పాటు ప్రస్తుతానికి చివరిగా ఈ జత ఇవేం చెప్పిండారు రేటు? 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ నాలుగు జతలో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు మరి.
ఏం చెప్పిండు అన్న రేటు?
1.60.
1,60,000, 1,60,000గా చెప్తున్నారు. ఎన్ని పళ్ళు?
ఆరు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి.
ముక్కెల్ల.
ఈ పత్తికొండ పక్కన ముక్కలేనా?
బాగున్నాయి. రైతులు.
రైతులేనా? నెంబర్ చెప్పండి.
81.
81.
42.
42.
46.
46.
89.
89, last 22. Right friends, మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.